తల్లిదండ్రులు చేసిన పాపాలే కాదు, తాత ముత్తాతలు చేసిన పాపాలు మనల్ని వెంటాడతాయి. 3 తరాల పాటు పాపం సంక్రమిస్తూ వస్తుంది. అందుకే మనం బాగుంటే సరిపోదు, వారు బాగుండాలి. వారు చేసిన తప్పు వారి సంతానం అనుభవించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే మీకోసం కాకున్నా మీ సంతానం బాగుండాలంటే మీరు తప్పుడు పనులు చేయకండని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. నేను నా ఇష్టం అని అనుకునేవాళ్ళు వారి సంతానాన్ని చెడగొట్టే హక్కు లేదన్న సంగతి గుర్తుపెట్టుకోవాలి. పిల్లలు బాగుండాలంటే ముందు మనం చక్కగా ఉండాలి. తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తులు తీసుకునే వారికి వారు చేసిన పాపాలు కూడా వారసత్వంగానే వస్తాయి. ఆ పాపాల ఫలితాలు తీసుకోవలసిందే. ఆస్తుల కోసమే వారసులు కాదు, ముత్తాతలు చేసిన పాపాలకు కూడా వారసులే. తాత ముత్తాతలు ఎలాంటి పనులు చేసి డబ్బులు సంపాదించినా వాటిని తీసుకుంటే ఫలితాలు కూడా అలానే ఉంటాయి. ఆ డబ్బు తాను సంపాదించకపోయినా పాపాలు తమకెలా వర్తిస్తాయని ప్రశ్నించేవాళ్ళు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. తాత వారసుణ్ణి అని చెప్పుకునే మనమడు ఆ తాత చేసిన పాపాలకు కూడా వారసుడే. వారు కూడబెట్టిన ఆస్తిలో అది కూడా ఉంటుంది. ఆస్తి 2 రకాలు. కనిపించేది ఆస్తి, కనిపించనిది పుణ్యఫలము. ఆస్తులు తీసుకోకపోయినా అవి వచ్చేస్తాయి. కొంతమంది తాతల ఆస్తితో పని లేదని, తండ్రి సంపాదించిన ఆస్తితో అవసరం లేదని చెప్పేవాళ్ళు ఉంటారు. కాబట్టి వారి పాపాలతో తమకు సంబంధం లేదు అంటే కుదరదు. పాపాలు అలా ఊరికే పోవు. తాత ఆస్తి అంటే ధనము, బంగారము, భూములే కాదు, నువ్వు కూడా అన్న సంగతి మర్చిపోకూడదు. ఈ శరీరము వారి దగ్గర నుంచి వచ్చిందే. మనకు వచ్చిన శరీరము, ఇంద్రియాలు, బుద్ధి, మనసు, పోలికలు, అలవాట్లు అంతా తండ్రి ఇచ్చింది. అలాగే పాపపుణ్యాలు వద్దనుకుంటే నిత్యం భగవన్నామస్మరణ చేయాలి. ప్రతిరోజు స్వామిని కృష్ణార్పణం అంటే మీకు వచ్చేది పోయేది ఉండదు. మిమ్మల్ని పాపాలు పుణ్యాలు వెంటాడవు. అంతా త్యాగం చేయగలిగితే మంచిదే. అందుకే మంచి వంశంలో పుట్టాలి. వంశంలో ఒక్కరు దానగుణం ఉన్నవారు పుడితే ఆ తర్వాత వారికి ఆ ప్రభావం ఉంటుంది.